ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకురావడాన్ని వ్యతిరేకించుకుంటూ కోటి సంతకాలకు పైగా సేకరించినటువంటి వైసీపీ ఈరోజు దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి గవర్నర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడి తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో కొన్ని కొన్నిసార్లు ఏమంటారు బాగా నవ్వుతూ పంచులు సెటర్లు చాలా గట్టిగానే పేల్చుకుంటూ పోయారు. ఎందుకో చాలా ఉత్సాహంగా కనిపించారు ఆయన. మొదట ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకురావడం పెద్ద స్కామ్ అని చెప్పి, ఇది వేల కోట్ల రూపాయల స్కాము అని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ భూమి ప్రభుత్వం ఉంది, కాలేజీ ప్రభుత్వం ఉంది, అందులో పనిచేసే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు, మెయింటెనెన్స్ చేసేది మొత్తం ప్రైవేట్ అట, జీతాలు కూడా ప్రభుత్వమే ఇస్తుందట. ఇంత అసలు కళ్ళ ముందు ఇంత దారుణమైన స్కామ్ ఏంటి, ఇంత అద్దుమానం ఏంటి, పేదోళ్ళు మంచిగుంటే అసలు చంద్రబాబు నాయుడు గారు చూడలేకుండా ఉన్నారు, అందుకే వాళ్ళకి మంచి విద్యా వైద్యం అందుబాటులో లేకుండా చేయాలని చెప్పి ఆయన తలంపు. సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని అక్కడా మోసం చేశారు, అడుగడుగునా మోసమే చేశారు అని చెప్పి ఈ అంశం మీద తీవ్రంగా విమర్శలు చేసినటువంటి వైసీపీ అధినేత తర్వాత ఒక మీడియా మిత్రుడు అడిగారు, రిషికొండలో జగన్ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి వేస్ట్ చేశాడు, ఐదు వందల కోట్లు ఉంటే రెండు మెడికల్ కాలేజీలు కట్టిందమ్మా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు, దాని మీద మీ స్పందన ఏంటి సార్ అన్న ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా సెటైరికల్గా చాలా సూటిగానే స్పందించారులేండి. ఏమన్నారు ఏంది, ఇప్పుడు ఆ విజ విశాఖపట్నానికి ఒక తలమానికము రిషికొండ భవనాలు, మేము పెట్టింది రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టింది తలమానికము. రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చినా, మోదీ గారు వచ్చినా, లేదు గవర్నర్ గారు అక్కడికి పోయినా ఆడ పెడతారు ఆడ, అందుకనే ఉంది అది, దాన్ని బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఒక తలమానికం. రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టే. అవును, అదే వైజాగ్లో చంద్రబాబు నాయుడు ఏంది ఏందది ఏందది ఆహా యోగాంధ్ర యోగా డే యోగా డే అని చెప్పి ఒక్కరోజు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒకరోజంట ఇట్లా అన్నారు, చేతులు ఇట్లా పెట్టి, ఒకరోజంట కళ్ళు దీనికి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ దగ్గర ఉంది కదా, ఏ ఎవరినైనా నొక్కండి ఒక యోగా మ్యాట్ ఎంత ఉంటుంది అని, సగానికి పైగా వీళ్ళే తిని పెట్టేసి ఉంటారు. అందులో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మేము రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఓ బ్రహ్మాండంగా భవనాలు కట్టాం, అసలు విశాఖపట్నానికి తలమానికం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో ఇది ఇవ్వలే అది ఇవ్వలే సో ఇవన్నీ ఎగ్గొట్టండి అంటే పక్క నుంచి కొందరు వాళ్ళ పార్టీ వాళ్ళు మరి కొన్ని పంచులు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పగలబడి నవ్వుతూ ఉన్నారు. మొత్తం మీద అయితే తన ర్యాలీ అయినా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి అది సమర్పించి వచ్చేంత వరకు కూడా అండ్ ఓవరాల్గా కోటి సంతకాల కార్యక్రమం అయినా బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. ఒక విపక్ష పార్టీగా ప్రజా వ్యతిరేక ప్రభుత్వ నిర్ణయాన్ని ఏ స్థాయి వరకు అయితే అడ్డగించవచ్చో, ఏ స్థాయి వరకు అయితే వ్యతిరే వ్యతిరేకించవచ్చో ఆ స్థాయి వరకు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ అయితే ఫైట్ చేసింది. ఇప్పుడు ఇక జనాలు గొప్ప కోర్టులో బంతుంది, ప్రభుత్వం ముందుకెళ్ళాలా కాదు కూడదు, ఇంత ప్రజా వ్యతిరేకత మనకెందుకు అని చెప్పి వెనక్కి పోవాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయమే. కాదు కూడదు అలాగే మూర్ఖంగా ముందుకెళ్తామంటే ఎవరు గంగా చేయగలిగింది ఏమీ లేదు.